Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలనా అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియానికి సంబంధించి, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. సో దీనిలో మీకు నూతన అంశాలు కూడా చేర్చబడతాయి. ఒకవేళ మనకు సిలబస్ చేంజ్ అయ్యి పేపర్ టూ పేపర్ టూ కూడా ప్రభుత్వం యాడ్ చేసినట్లయితే దానికి సంబంధించి కూడా మనం దీనిలో క్లాసెస్ యాడ్ చేస్తాం. సో అవి కూడా ఇదే ప్రైస్లో మీకైతే అందించబడుతుంది. ఇప్పుడు present one ninety nine rupees ఉంది. రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అనేది టూ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. ఇంగ్లీష్ మీడియం కోర్సు యొక్క ప్రైస్ చూసినట్లయితే టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. దీని యొక్క ప్రైస్ కూడా మనం ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు T G P S C group one prelims full course కూడా అందుబాటులో ఉంది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, దాంతోపాటుగా న్యూ టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. మనం డే వైజ్గా, చాప్టర్ వైజ్గా ఒక షెడ్యూల్ ఇచ్చాం. సో దానికి అనుగుణంగా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. సో దీనికి సంబంధించి కూడా ఇంగ్లీష్ మీడియం ఉంది. ప్రతిరోజు మీకు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఏ కోర్స్ అయినా కూడా మనం రెగ్యులర్గా కంటెంట్ యాడ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు one sixty hours plus content అయితే ఉంది. సో విత్ ఇన్ సిక్స్టీ డేస్లో మీకు ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది కంప్లీట్గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్సు కూడా ఉంది. ఇది కూడా న్యూ బ్యాచ్. ఇది తెలుగు మీడియం కూడా మనకు జస్ట్ మనం వన్ నైంటీ నైన్ రూపీస్కే Telugu medium long term batch course కూడా అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా జనరల్ స్టడీస్ ఏఈ ఏడబ్ల్యూకి సంబంధించిన కోర్సు కూడా ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసే ముందు ఇక్కడ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఒకసారి చూద్దాం. చాలామంది అభ్యర్థులు రీసెంట్గా ఈ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి రెస్పాన్స్ షీట్స్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఆ మార్క్స్ చూసుకున్న తర్వాత ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుందని చెప్పేసి పర్సనల్గా కూడా నాకు కాల్ చేస్తున్నారు. అయితే మనం దానికి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ అక్యూరియస్గా అయితే చెప్పలేం. ఎందుకంటే మనకు డిస్టిక్ కోర్టులో జాబ్స్ కనుక చూసినట్లయితే డిస్టిక్ వైజ్గా చాలా తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కనుక కట్ ఆఫ్ కొంచెం ఎక్కువ పోయేటువంటి ఛాన్స్ అయితే ఉంది. పేపర్ కూడా మరీ హార్డ్గా అయితే రాలేదు, మోడరేట్ పేపర్స్ అయితే వచ్చాయి కనుక కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. అది మనం హండ్రెడ్ పర్సెంట్ కట్ ఆఫ్ని అయితే ఇప్పుడు గెస్ట్ చేయలేం. సో దీనికి సంబంధించి నేను ఒక గూగుల్ ఫామ్ అయితే క్రియేట్ చేస్తున్నాను. దానికి ఆ లింక్ అనేది నేను మన టెలిగ్రామ్లో ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే షేర్ చేస్తాను. దాంట్లో మీ మార్క్స్ అయితే ఎంటర్ చేయండి. దాంట్లో మీకు రిజర్వేషన్ వైజ్గా, డిస్టిక్ వైజ్గా అండ్ మనకి ఏదైతే పోస్ట్ వైజ్గా నేను అక్కడ ఆప్షన్స్ ఇస్తాను. దాంట్లో మీ మార్క్స్ ఎంటర్ చేసినట్లయితే విత్ ఇన్ టూ డేస్లో దానిలో మార్క్స్ ఎంటర్ చేసినట్టు ఒక అభ్యర్థుల యొక్క జాబితా యొక్క పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు అక్కడ దాన్ని చూసుకొని కొంతవరకు అయితే మీకు అంటే ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని మీరు చెక్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. వీలైతే హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక గూగుల్ ఫామ్ క్రియేట్ చేసి దానిలో నేను యాడ్ చేస్తాను. చాలామంది అభ్యర్థులు నాకు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ నాకు సెవెంటీ వచ్చాయి, సెవెంటీ ఫైవ్ ప్లస్ వచ్చాయి, ఎయిటీ వచ్చాయి, జాబ్ వస్తుందా లేదని చెప్పేసి అంటున్నారు. మనం అక్యూరియస్గా అయితే చెప్పలేం, పోస్టులు తక్కువ ఉన్నాయి కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పుడు చెప్పలేం.
సో సెవెంటీ ప్లస్ వస్తే రిజర్వేషన్ వైజ్గా కొంత హోప్ పెట్టుకోవచ్చు. Seventy five plus seventy five నుంచి ఎయిటీ మధ్యలో ఓపెన్ కేటగిరీలో మీరు హోప్ అయితే పెట్టుకోవచ్చు. అది ఎక్కడ కట్ అవుతుందని చెప్పేసి మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం. దానికోసమే నేనైతే ఈ గూగుల్ ఫామ్ అయితే క్రియేట్ చేస్తున్నాను. మీరు మధ్యాహ్నం వరకు మన టెలిగ్రామ్కి వెళ్ళి అక్కడ మీ మార్క్స్ ఎంటర్ చేయండి. విత్ ఇన్ టూ డేస్లో దానికి సంబంధించిన లింక్ అనేది నేను మన మళ్ళీ ఎంటర్ చేసిన మార్క్స్ యొక్క లింక్ అనేది మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు ఎన్ని మార్క్స్ వస్తే మీరు ఎన్ని మార్క్స్కి జాబ్ రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి మీకు ఒక అవగాహన వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే చూద్దాం. తెలుగులో రాస్తే మార్కులు ఎందుకు తగ్గుతున్నాయి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈనాడులో చూడవచ్చు. ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లు మనకి ఈ గ్రూప్ వన్ కోర్టు కేసుకు సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ చూసినట్లయితే ప్రధాన పరీక్షల మూల్యాంకనానికి ప్రాతిపదిక ఏమిటి, సో టీజీపీఎస్సీని ప్రశ్నించినటువంటి హైకోర్టు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే తమిళనాడులో ప్రజలకు ఎన్ని భాషలు వచ్చినా తమిళంలోనే మాట్లాడతారు, ఇక్కడేమో ఆంగ్లంలో మాట్లాడిన వారికి ఎక్కువ మర్యాద ఇస్తారు. ఇది నా స్వీయ అనుభవం కూడా అంటే ఇక్కడ చూడవచ్చు. తెలుగులో గ్రూప్ వన్ పరీక్ష రాసిన వారికి తక్కువ మార్కులు వచ్చాయన్నది ప్రధాన ఆరోపణ. దీనికి కారణం ఏమిటో స్పష్టత ఇవ్వాలి. మెయిన్స్ మూల్యాంకనంలో అనుసరించేటువంటి ప్రాతిపదిక కావచ్చు, మార్కుల కేటాయింపు విధానంపై వివరణ ఇవ్వాలి అని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు బుధవారం టీజీపీఎస్సీకి ఆదే టీజీపీఎస్సీని ఆదేశించినట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైనటువంటి నాలుగు పిటిషన్లపై హైకోర్టు బుధవారం విచారణ అయితే చేపట్టింది. ఈ సందర్భంగా జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు మాట్లాడుతూ మూల్యాంకనం కోసం కేటాయించిన వారిలో ఎందరికీ తెలుగులో ప్రావీణ్య ప్రావీణ్యం ఉంది, వారికి ఏమైనటువంటి జవాబు పత్రాలు ఇచ్చారా, మెయిన్స్లో మార్కుల కేటాయి కేటాయించడానికి ఏదైనా కీ ఉందా, ఒక ప్రశ్నకు సంబంధించి తెలుగు, ఆంగ్లం, ఉర్దూలో రాసిన వారికి ఏ ప్రాతిపదికన మార్కులు కేటాయిస్తారు, తెలుగులో వాస్తవ స్వేచ్ఛను స్వేచ్ఛను వాదం అనేటువంటి రెండు రకాల అనువాదాలు ఉంటాయి. సో అలాంటప్పుడు వీటికి ఏ ప్రాతిపదికన మార్కులు కేటాయిస్తారు, మొత్తం అర్హుల్లో ఈ తెలుగులో రాసినటువంటి రాసి ఎంపికైన వారి యొక్క వివరాలు ఉంటే ఇవ్వండి అంటూ మనకు టీజీపీఎస్సీ హైకోర్టు టీజీపీఎస్సీకి అయితే ఆదేశాలు జారీ చేసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇదే న్యూస్ మనం చాలా న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక్కడ వెలుగులో కనుక చూసినట్లయితే ఏ ప్రాతిపదికన గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్లు దిద్దుతున్నారు అంటే ఇక్కడ చూడవచ్చు. తెలుగులో రాస్తే మార్కులు ఎందుకు తగ్గుతున్నాయి, వివరణ ఇవ్వాలని టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు సింగిల్ జడ్జి ఉత్తర్వులు ఉత్తర్వుల రద్దుకు హైకోర్టు నో అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే మనకి ఏదైతే రీసెంట్గా సింగిల్ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఉంది కదా, మధ్యంతర ఉత్తర్వు ఇచ్చింది కదా, ఇది నియామక పత్రాలు ఆపాలని చెప్పేసి, దాన్ని మేము ఆపలేమంటే ఇక్కడ మనకు డివిజన్ బెంచ్ చెప్పినట్టయితే చూడవచ్చు. వేసవి సెలవుల్లోగా విచారణ పూర్తి చేయాలని సింగిల్ జడ్జికి ఆదేశం. గ్రూప్ వన్ కేసులో టీజీపీఎస్సీ అప్పీల్ పిటిషన్పై ముగిసినటువంటి విచారణ అని చెప్పేసి ఇక్కడ మనకు వెలుగులో మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ నమస్తే తెలంగాణలో ఇదే అప్డేట్ చూసినట్లయితే తెలుగులో రాస్తే మార్కులు రావా అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్తో చూడవచ్చు. తెలుగులో పరీక్ష రాసిన వారు ఎంతమంది ఎంపికయ్యారు, మూల్యాంకనం చేసిన వారికి సమాధాన పత్రాలు ఇచ్చారా? మూల్యాంకనానికి మార్కుల కేటాయింపుకు ఏది ప్రాతిపదిక? గ్రూప్ వన్ తుది ఫలితాలపై టీజీపీఎస్సీని ప్రశ్నించినటువంటి హైకోర్టు అన్ని వివరాలు ఇవ్వాలని ఆదేశం, నేడు కొనసాగనున్నటువంటి విచారణ. సో ఈ రోజు కూడా మనకు దీనికి సంబంధించినటువంటి విచారణ అనేది కొనసాగుతుందంట. సో ఇది మనకు గ్రూప్ వన్కి సంబంధించి నిన్న కోర్టులో జరిగినటువంటి కొన్ని వాదనలు ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో కూడా ఇచ్చారు. తెలుగులో రాసిన వారిందరూ ఎంపికయ్యారు, అంటే ఇంతమంది ఈ తెలుగులో రాసిన వారు ఎంపికయ్యారు అనేటువంటి వివరాలు కూడా ఇవ్వాలి అంటూ మనకు హైకోర్టు టీజీపీఎస్సీని అడిగినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. టీజీపీఎస్సీపై హైకోర్టు ప్రశ్నల వర్షం అంటూ కూడా మరొక న్యూస్ పేపర్లు ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ రద్దు చేయండి అంటూ ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర మంత్రి బండి సంజయ్ డిమాండ్, అభ్యర్థుల సందేహాలు తీర్చాలని టీజీపీఎస్సీ చైర్మన్కు లేఖ అంటూ ఇక్కడ ఇచ్చారు. గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల్లో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపణలు వెల్లువెత్తున్నాయని చెప్పేసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నట్లు చూడవచ్చు. గ్రూప్ వన్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మళ్ళీ పరీక్షలు నిర్వహించడంపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు. ఈ మేరకు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశంకు బండి సంజయ్ గారు ఇక్కడ బుధవారం లేఖ రాసినట్టుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ టెట్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ముగిసినటువంటి టెట్ దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో నిన్నటి వరకు టోటల్గా అంటే మనకు నిన్నటితోటి ఈ టెట్కి సంబంధించినటువంటి దరఖాస్తులు అయితే కంప్లీట్ అయ్యాయి. టోటల్గా ఇక్కడ రెండు పేపర్లకు కలిపి one point six five lakhs applications వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రాత్రి పది గంటల వరకు అయితే అప్లికేషన్ స్వీకరించారు. ఇక్కడ ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే దరఖాస్తులు వచ్చాయి. పేపర్ వన్కు చూసినట్లయితే ఇక్కడ నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఐదు, పేపర్ టూకు లక్ష రెండు వేల అప్లికేషన్స్ రాగా రెండు పేపర్స్ కామన్గా వచ్చినటువంటి అప్లికేషన్స్ ఒక పదహారు వేల వరకు అయితే ఉన్నాయట. అయితే టెట్కు లక్ష అరవై ఆరు వేల మంది ఫీజు చెల్లించారు. మరోపక్క ఆరు వేల తొమ్మిది వందల మంది దరఖాస్తు ఎడిట్ చేసుకున్నారు. ఏప్రిల్ పదిహేను నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైనటువంటి విషయం తెలిసిందే అంటే ఇక్కడ మనకు టెట్కు సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా మనం చూడవచ్చు. టోటల్గా ఒక లక్ష అరవై ఐదు వేల అప్లికేషన్స్ వచ్చాయంట. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే పర్యావరణ క్షీణత అంటూ ఇక్కడ జనరల్ స్టడీస్ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ వచ్చింది. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్పై కూడా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ వచ్చాయి. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, దాంట్లో కూడా రెగ్యులర్గా నేను అప్డేట్స్ అనేది ఇస్తున్నాను. మనం నిన్న ఎడ్యుకేషన్ అప్డేట్ వీడియో చేయలేదు కనుక నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా దీనిలో నేను యాడ్ చేసి అయితే చెప్తున్నాను, అది ఇక్కడ మీరు గమనించండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ విషయంలో అయితే కులగణనకు సై అంటే ఇక్కడ మనం చూడవచ్చు. జనాభా లెక్కలతో పాటే వివరాల సేకరణ, రాజకీయ వ్యవహారాల క్యాబినెట్ కమిటీ నిర్ణయం. సో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇదే తొలిసారి సో విపక్ష పాలిత రాష్ట్రాల ప్రక్రియపై కేంద్రం పెదవిరుపు. సో మా ఒత్తిడి పనిచేసింది, ప్రతిపక్షం నిర్దిష్ట గడువుతో పూర్తి చేయాలని సూచన అంటూ చూడవచ్చు. సో మనకు దేశంలో త్వరలోనే మొదలయ్యేటువంటి ఈ జనాభా లెక్కల సేకరణతో పాటు కులగణన చేపట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈసారి రాబోయేటువంటి ఎగ్జామ్లో కంపల్సరీ ఈ కులగణనకు సంబంధించి రిజర్వేషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఉంటాయి, కొంచెం ఫోకస్ చేయండి. మనకు రాష్ట్రాల వారీగా కూడా మనకు తెలంగాణ కూడా కులగణన కంప్లీట్ చేసినటువంటి మొదటి రాష్ట్రంగా మనం చూడడం జరిగింది. దాంతోపాటు బీహార్ కంప్లీట్ చేసింది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ప్రక్రియ జరుగుతుంది. సో ఇట్లా వివిధ రాష్ట్రాల్లో కర్ణాటకలో కూడా ఈ ప్రక్రియ జరుగుతుంది కనుక వీటిపైన ఎగ్జామినర్ ఫోకస్ చేయవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే దేశమంతా కులగణన అంటూ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో ఇచ్చారు. కేంద్ర కేబినెట్ సంచలన నిర్ణయం, జనాభా లెక్కలతో పాటు ఈ క్యాస్ట్ సెన్సస్ నిర్వహించేందుకు ఆమోదం. కొన్ని రాష్ట్రాల్లో కులగణన పారదర్శకంగా జరగలే, క్యాస్ట్ సెన్సస్ కేంద్రం పరిధి అంశం. సో అశ్విని వైష్ణవ్ ఎప్పుడు చేపడతారన్న వివరాలు మాత్రం సెన్సస్ త్వరలోనే నిర్వహించనున్నటువంటి అధికారుల వర్గాలు చెప్తాయని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ నేపథ్యంలో మనకి ఇక్కడ కులగణన లెక్క పక్కా అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు. స్వతంత్ర భారత తొలి కులగణనకు కేంద్రం సై అంటే ఇక్కడ ఇచ్చారు. సో బ్రిటిష్ హయాంలో మనకు జరిగినటువంటి లెక్క లెక్కింపు అంటూ చూడవచ్చు. మనకు లాస్ట్ టైం బ్రిటిష్ గవర్నమెంట్లో ఈ కులాల వారీగా లెక్కింపు అనేటువంటి జరిగింది. జనరల్గా మనకు బ్రిటిష్ ఇండియాలో నైన్టీన్ ఎయిటీ వన్ పం సారీ ఎయిటీన్ ఎయిటీ వన్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు కులాల వారీగా ఈ జనగణన జరిగిందనమాట. మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో తొలిసారిగా చేపట్టినటువంటి జనాభా లెక్కల్లో కులగణన చేయలేదు. దశాబ్దం తర్వాత నైన్టీన్ సిక్స్టీ వన్లో చేపట్టినటువంటి జనాభా లెక్కల్లో రాష్ట్రాలు సొంతగా ఈ ఓబీసీల లెక్కలను అయితే తేల్చుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మళ్ళీ ఇప్పుడు మనకు ఈ జనగణన అనేది అంటే కుల కులాల వారీగా జనగణన అయితే చేయబోతున్నారు కనుక సో ఇది మనం గుర్తుంచుకోవాలి. స్వతంత్ర భారత్లో మనకు మొట్టమొదటిసారిగా మనకు కేంద్ర ప్రభుత్వం అనేటువంటి దీన్ని చేపట్టబోతుంది. దీనికి సంబంధించి నిన్న కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ మనం చూడవచ్చు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే అంతంత మాత్రంగానే అంతర పంట అని చెప్పేసి ఇక్కడ ఒక నివేదిక చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దేశంలో పన్నెండవ స్థానంలో తెలంగాణ. సో ప్రధాన పంటలపైనే అన్నదాతలకు ఆసక్తి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ అధ్యయనంలో వెల్లడి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే అంతర పంట అంటే మిశ్రమ పంటల సాగులో తెలంగాణ వెనుకంజలో ఉన్నట్లు కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ అధ్యయనంలో వెల్లడైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి సో అధ్యయన నివేదికను మనకు తాజాగా ఆ శాఖ విడుదల చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అయితే మనకి ఇక్కడ వరి సాగు కావచ్చు, అదేవిధంగా ఉత్పత్తిలో తెలంగాణ దేశంలో అగ్రస్థానంలో ఉన్నప్పటికీ అంతర పంటల సాగులో పురోగ పురోగమించడం లేదని చెప్పేసి గుర్తించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నివేదిక ఏం చెప్తుందంటే వరి ఉత్పత్తిలో తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉన్నప్పటికీ మిశ్రమ పంటలకు సంబంధించిన సాగులో వెనుకంజలో ఉంది, దీనిపైన రైతులు పెద్దగా ఆసక్తి చూపడం లేదు అంటూ మనకి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఓవరాల్గా ఈ మిశ్రమ పంటల్లో అంటే అంతర పంటల్లో మనకు దేశంలో ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి రాష్ట్రాలు కనుక చూసినట్లయితే ఇక్కడ వెస్ట్ బెంగాల్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందంట. దాని తర్వాత పంజాబ్, తర్వాత గుజరాత్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ రకంగా ఉన్నాయి. మన తెలంగాణ అయితే ట్వెల్త్ ప్లేస్లో ఉన్నట్లు మీరు గుర్తుంచుకోండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నివేదిక కనుక సో ఇటువంటి అఫీషియల్ డేటా పైన మన క్వశ్చన్స్ ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ ఆధార్, పాన్, రేషన్ కార్డులు సిటిజన్షిప్కు రుజువు కాదు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో బర్త్ రెసిడెన్సీ సర్టిఫికేట్లు మాత్రమే చెల్లుబాటు అవుతాయి కేంద్రం అంటే ఇక్కడ ఇచ్చారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఆధార్, పాన్, రేషన్ కార్డులు భారత పౌరసత్వానికి ఖచ్చితమైనటువంటి రుజువులు కాదని చెప్పేసి మనకి ఇక్కడ కేంద్రం అయితే స్పష్టం చేసింది. దానికి సంబంధించి జనన నివాస ధృవీకరణ పత్రాలు మాత్రమే మనకు ఈ సిటి సిటిజన్షిప్ నిర్ధారణకు చెల్లుబాటు అవుతాయని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నట్లు చూడవచ్చు. ఆధార్, పాన్ కేవలం వ్యక్తిగత గుర్తింపును మాత్రమే నిర్ధారిస్తాయని చెప్పేసి తేల్చి చెప్పినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో మనకు ఏది డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి ఇక్కడ మనకు లేకపోతే పౌరసత్వాన్ని సిటిజన్షిప్కు సంబంధించి దేన్ని తీసుకుంటారంటే మనకు బర్త్ అండ్ రెసిడెన్సీని మాత్రమే ఆధారంగా తీసుకోవాలని చెప్పేసి కేంద్రం ఇక్కడ చెప్పినట్టుగా గుర్తుంచుకోండి. సో ఆధార్ కార్డ్ అనేటువంటిది మనకు ఒక ఐడెంటిఫికేషన్ కోసమే, పాన్ కార్డు కూడా ఐడెంటిఫికేషన్ కోసమే అని చెప్తుంది. ఇక నెక్స్ట్ సిడబ్ల్యూసి చైర్మన్గా అతుల్ జైన్ అంటే ఇక్కడ చూడవచ్చు, అదనపు బాధ్యతలు అప్పగించినటువంటి కేంద్రం. సో సెంట్రల్ వాటర్ కమిషన్ చైర్మన్గా మనకు అతుల్ జైన్ నియమితులయ్యారు. ప్రస్తుతం కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు చైర్మన్గా ఉన్న ఆయన ఈ సిడబ్ల్యూసి చైర్మన్గా అతనికి కేంద్రం అదనపు బాధ్యతలు అయితే అప్పగించిందట, గుర్తుంచుకోండి. మనకు నియామకాలకు సంబంధించి నేరుగా అడగవచ్చు. ఇక నెక్స్ట్ డిజిటల్ యాక్సెస్ ప్రాథమిక హక్కు అంటే ఇక్కడ ఒక సంచలన తీర్పు చూడవచ్చు. అందరికీ అందేలా చూడాల్సిన బాధ్యత కేంద్రానికి, సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు అంటే ఇక్కడ ఒక న్యూస్ మనం చూడవచ్చు. సో డిజిటల్ యాక్సెస్ ప్రాథమిక హక్కు అని చెప్పేసి సుప్రీంకోర్టు తెలిపింది. దేశంలోనే ప్రతి ఒక్కరికి ఈ డిజిటల్ వ్యవస్థను అందుబాటులోకి తెచ్చేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పేసి చెప్పినట్టు చూడవచ్చు. గ్రామీణ ప్రాంత ప్రజలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు డిజిటల్ సేవలు అందుబాటులోకి తేవాలని చెప్పేసి కేంద్రాన్ని ఆదేశించింది. ఈ మేరకు మనకు నిన్న జస్టిస్ పార్దివాలా కావచ్చు, అదేవిధంగా మహాదేవులతో కూడినటువంటి డివిజన్ బెంచ్ బుధవారం ఒక చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. అంటే దీన్ని ఇక్కడ మనకేంటి డిజిటల్ యాక్సెస్ అనేది కూడా మనకు ప్రాథమిక హక్కులో భాగంగానే ఇక్కడ సుప్రీంకోర్టు అయితే తీర్పునిచ్చింది. ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సమగ్ర శిక్ష అమలు మరొక ఐదేళ్ల పొడిగింపు అంటే ఇక్కడ కొన్ని చూడవచ్చు. సో మనకు పాఠశాల విద్యాశాఖకు సంబంధించి కీలకమైనటువంటి ఏదైతే మనకు సమగ్ర శిక్ష ప్రాజెక్టు అమలును కేంద్ర ప్రభుత్వం మరొక ఐదేళ్ల వరకు అయితే పొడిగించింది. ఇది గుర్తుంచుకోవాలి. దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల వాటా సిక్స్టీ is to ఫార్టీతో అమలవుతున్నటువంటి ఈ సమగ్ర శిక్ష పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుతో ముగుస్తుంది. అయితే జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దాన్ని నిజమైనటువంటి స్ఫూర్తితో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం వరకు అమలు చేయనున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు ప్రీవియస్లో బిట్ అడిగాడండి. అంటే ఈ సమగ్ర శిక్షలో ఎంత కేంద్రం కావచ్చు రాష్ట్రాల యొక్క వాటా ఎట్లా ఉంటుందని చెప్పేసి ప్రీవియస్ బిట్ ఇది sixty is to forty. D S C లాంటి టెట్ లాంటి ఎగ్జామ్లో ఇటువంటి ఇటువంటి వాటిపైన ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. సో ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకు ఫైవ్ ఇయర్స్ పొడిగించారు. ఆ పొడిగించినటువంటి ఎక్కడి వరకు అంటే అది రెండు వేల ముప్పై నుంచి ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం వరకు పొడిగించడం జరిగింది. అది గుర్తుంచుకోవాలి. సమగ్ర శిక్షను ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ని ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ విశిష్ట శాస్త్రవేత్తగా డాక్టర్ శైలజ అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఐఐసిటి విశ్రాంత శాస్త్రవేత్తకు అరుదైనటువంటి గౌరవం. So Indian Institute of Chemical Technology విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ శైలజ విశిష్ట శాస్త్రవేత్తగా నియమితులయ్యారు. Council of Scientific and Industrial Research ఎనభై ఏళ్ళ చరిత్రలో ఒక మహిళ ఈ హోదా పొందడం ఇదే మొదటిసారట. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇటువంటి వాటిపైన కూడా అడగవచ్చు. సో సాధారణంగా పదవి విరమణ చేసిన చేసిన అత్యంత నిపుణుల సేవలను వినియోగించుకునేందుకు విశిష్ట శాస్త్రవేత్త పదవి ఇస్తుంటారు. ఐదేళ్ల సర్వీస్ లేదా డెబ్బై ఏళ్ళ వయసు వీటిలో ఏది ముందైతే అంతవరకు డాక్టర్ ఏది ముందైతే అంతవరకు ఈ డాక్టర్ శైలజ పదవిలో ఉంటారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఈ పదవి చేపట్టినటువంటి మొట్టమొదటి మహిళ కింద మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ విశ్రాంత శాస్త్రవేత్త అనేటువంటి ఒక అరుదైనటువంటి గౌరవం ఆమెకు దక్కడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో జీపీఓ కోర్సు కావచ్చు, గ్రూప్ వన్కి సంబంధించి, గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అన్ని కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. ముఖ్యంగా జీపీఓ కోర్సు యొక్క మనం ఏదైతే ఆఫర్ ఇచ్చినామో అది ఈ రోజుతో అయితే కంప్లీట్ కాబోతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ప్రతి ఒక్కరు జాయిన్ కండి. టెలిగ్రామ్లో కూడా నేను హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆ లింక్ అయితే షేర్ చేస్తాను. మధ్యాహ్నం వరకు వన్ ఆర్ టూ వరకు నేను షేర్ చేస్తాను. మీరు అక్కడ నుంచి మార్క్స్ ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.